అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఈరోజు ప్రధానమైనటువంటి దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విద్యా వాలంటీర్ల స్థానంలో అకడమిక్ ఇన్స్ట్రక్టర్ల నియామకం, అవసరమున్న చోట భర్తీకి డీఈఓల ఉత్తర్వులు. నెలకు 15,600 గౌరవ వేతనం, 3 నెలలు లేదా కొత్త ఉపాధ్యాయులు వచ్చే వరకు నియామకాల కొనసాగింపు ఉత్తర్వులు ఇస్తున్న డీఈఓలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలు బలోపేతం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. గత 2 ఏళ్లుగా విద్యా వాలంటీర్ల నియామకం చేపట్టని రాష్ట్ర సర్కార్ ఇప్పుడు వారి స్థానంలో అకడమిక్ ఇన్స్ట్రక్టర్ల పేరుతో ఉపాధ్యాయులను నియమించుకోనుంది. ప్రభుత్వ పాఠశాలల్లో కనీస సౌకర్యాలను మెరుగుపరుచుకోవడం కోసం ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికుల నియామకం కోసం, అలాగే పాఠశాలల్లో పరిశుభ్రంగా ఉంచడం కోసం ప్రత్యేకంగా స్కూల్స్ గ్రాంట్స్ను మంజూరు చేస్తూ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి ఉత్తర్వులు సైతం ఇప్పటికే విద్యాశాఖ అధికారులు జారీ చేశారు. ఈ నెల 2న పదోన్నతులు పొందిన ఉపాధ్యాయులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఎల్బీ స్టేడియంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారికి కొన్ని హామీలను ఇచ్చారు. ప్రభుత్వ బడులను పరిశుభ్రంగా ఉంచడానికి ప్రత్యేకంగా నిధులను మంజూరు చేస్తామని సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించిన ఉత్తర్వులను జారీ చేశారు. అదే సమావేశంలో విద్యార్థులు ఎక్కువగా ఉన్న చోట ఉపాధ్యాయుల కొరత ఉండకుండా చూడాలన్నారు. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిగా విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కడైతే విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండి పాఠాలు బోధించడానికి ఉపాధ్యాయులు అవసరం ఉంటారో అక్కడ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ పేరుతో ఉపాధ్యాయులను నియమించుకోవాలని డీఈఓలను ప్రభుత్వం ఆదేశించింది. గతంలో విద్యా వాలంటీర్ల పేరుతో ఇటువంటి నియామకాలు చేపట్టారు. అయితే గత 2 ఏళ్లుగా గత బీఆర్ఎస్ సర్కార్ విద్యా వాలంటీర్ల నియామకాన్ని కొనసాగించలేదు. కానీ ముఖ్యమంత్రి ఏ ఒక్క ప్రభుత్వ పాఠశాల కూడా మూతపడటానికి వీల్లేదని, గతంలో గ్రామాల్లో మూతపడిన పాఠశాలను తిరిగి కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించినటువంటి నేపథ్యంలో ఎక్కువ మంది విద్యార్థులు చేరిన పాఠశాలల్లో అవసరమున్న ఉపాధ్యాయుల నేపథ్యంలో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించుకుంటున్నారు జిల్లా విద్యాశాఖ అధికారులు. ఇందుకు సంబంధించిన నియామకాల కోసం డీఈఓలు జిల్లా కలెక్టర్ల అనుమతితో నియామకాలను చేపడుతున్నారు. వారికి గతంలో విద్యా వాలంటీర్లకు ఇచ్చిన గౌరవ వేతనం కూడా నెలకి 15,600 గౌరవ వేతనం ఇవ్వనున్నారు. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను ఈ నెల 13లోగా నియామకాలు చేపట్టుకొని వారిని ఈ నెల 16 నుంచి విధుల్లోకి వచ్చేలా డీఈఓలు చర్యలు తీసుకుంటున్నారు.
2024-25 విద్యా సంవత్సరంలో తీసుకునే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను 3 నెలల పాటు లేదా కొత్తగా ఉపాధ్యాయుల నియామకం జరిగే వరకు కొనసాగించాలని డీఈఓలు ఉత్తర్వుల్లో పేర్కొంటున్నారు. అందులో భాగంగా నారాయణపేట జిల్లాలో 284 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించుకోనున్నట్లు డీఈఓలు ఉత్తర్వులు జారీ చేశారు. మిగిలిన జిల్లాల్లో కూడా డీఈఓలు ఇదే విధంగా ఉత్తర్వులను జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 12,000 నుంచి 14,000 మంది వరకు ఇలా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించుకోనున్నారు. ఇక బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ అవార్డు. ఒలింపిక్స్లో వ్యక్తిగత స్వర్ణం గెలిచినటువంటి తొలి భారతీయుడైనటువంటి షూటర్ అభినవ్ బింద్రాను అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి సముచిత రీతిలో గౌరవించింది. స్వర్ణం సాధించడంతో పాటు ఒలింపిక్ ఉద్యమాన్ని విస్తృతపరచడంలో కీలక పాత్ర పోషించినటువంటి బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ను అందజేసింది. ఒలింపిక్ క్రీడల అభివృద్ధికి కృషి చేయడంతో పాటు ఆటల ద్వారా ప్రపంచవ్యాప్తంగా సుహృద్భావ వాతావరణం నెలకొల్పడంతో ఒలింపిక్ ఉద్యమం పాత్ర ఉంది. 1975 నుంచి ఈ ఒలింపిక్ ఆర్డర్ను అందజేస్తున్నారు. ఆరుతో సరి పారిస్ ఒలింపిక్స్లో ముగిసినటువంటి మన పోరు. భారత్ ఖాతాలో 6 పతకాలు. క్వార్టర్ ఫైనల్లో ఓడిన రెజ్లర్ రితిక నేటితో పారిస్ క్రీడలకు తెర. ఒలింపిక్స్లో 7 పతకాలతో తమ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినటువంటి భారత క్రీడాకారుల బృందం పారిస్ ఒలింపిక్స్లో మాత్రం దానిని పునరావృతం చేయలేకపోయింది. పారిస్లో భారత్ నుంచి 16 క్రీడా అంశాల్లో 117 మంది క్రీడాకారులు బరిలోకి దిగారు. శనివారం రెజ్లింగ్ ఈవెంట్తో భారత పోరాటం ముగిసింది. మహిళల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ 76 కేజీల విభాగంలో రితిక క్వార్టర్ ఫైనల్లో ఓడిపోయింది. ఆమెను ఓడించిన కిర్గిస్తాన్ రెజ్లర్ ఫైనల్ చేరకుండా సెమీఫైనల్లో పరాజయం పాలైంది. ఫలితంగా రితికకు రెపిచాజ్ పద్ధతిలో కనీసం కాంస్య పతకం కోసం పోటీ పడే అవకాశం లేకుండా పోయింది. పారిస్లో భారత్కు ఒక రజతం, 5 కాంస్యాలతో కలిసి మొత్తం 6 పతకాలు లభించాయి. ప్రస్తుతం భారత్ 70వ స్థానంలో ఉంది. ఆదివారం పారిస్ ఒలింపిక్స్ ముగియనున్నాయి. ఫలితంగా చివరి రోజు పతకాల పట్టికలో భారత్ స్థానంలో మార్పు చోటు చేసుకునే అవకాశం ఉంది. గత టోక్యో ఒలింపిక్స్లో భారత్ ఒక స్వర్ణం, 2 రజతాలు, 4 కాంస్యాలతో కలిపి 7 పతకాలు గెలిచి 48వ స్థానంలో నిలిచింది. ఇక వేతనాలు లేక పదోన్నతులు రాక వీఆర్ఓలు అవస్థలు పడుతున్న వీఆర్ఓలు ఇతర శాఖల్లోకి సర్దుబాటు చేసి 2 ఏళ్లు అయినా పరిష్కారం కాని సమస్యలు. పీఎఫ్ వచ్చిందో లేదో తెలియదు. కొత్త ప్రభుత్వం కొలువుదీరినా అదే పరిస్థితి.
రెవెన్యూ వ్యవస్థకు పట్టుకొమ్మ లాంటి గ్రామ రెవెన్యూ అధికారులు వీఆర్ఓను ఇతర శాఖల్లో సర్దుబాటు చేసి రెండేళ్ళు అవుతుంది. నేటికి సరిగ్గా వేతనాలు రాక, పీఎఫ్ నిబంధనలు అమలు కాక, పదోన్నతులకు అర్హత లేక సీనియారిటీ కోల్పోయి సర్దుబాటు వీఆర్ఓలు పడరాని పాట్లు పడుతున్నారు. భూ సమస్యల పరిష్కారం కోసం కొత్త రికార్డ్ ఆఫ్ రైట్స్ ROR చట్టాన్ని అమల్లోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం యత్నిస్తున్న నేపథ్యంలో తమ సమస్యలను కూడా పరిష్కరించాలని, వీలైనంత త్వరగా తమను రెవెన్యూ శాఖలోనికి తీసుకోవాలని వీఆర్ఓ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఇక రెండేళ్లుగా అవస్థలు. రాష్ట్రంలో వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేయడం ద్వారా 5,400 మందికి పైగా వీఆర్ఓలను ఇతర శాఖల్లోకి సర్దుబాటు చేసే ప్రక్రియను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసింది. కనీసం తమతో మాట్లాడకుండా లాటరీ పద్ధతిలో ఇతర శాఖల్లోకి బదలాయించడం పట్ల అప్పట్లోనే వీఆర్ఓలు, రెవెన్యూ సంఘాలు అభ్యంతరం తెలిపినా ఖాతరు చేయకుండా ప్రక్రియ ముగించింది. అప్పటి నుంచి ఇతర శాఖల్లో సర్దుబాటు అయినటువంటి వీఆర్ఓలు పడరాని పాట్లు పడాల్సి వస్తుందని వీఆర్ఓల సంఘాలు చెబుతున్నాయి. తమకు 010 పద్దు కింద వేతనాలు రావడం లేదని, జీపీఎఫ్, సిపిఎస్, టీఎస్జిఎల్ ఐలు చెల్లించడం లేదని, ప్రభుత్వ ఉద్యోగులకు వర్తింపజేసే ఐఆర్ పెంపుదల ఇవ్వలేదని, పాత డిఏలు, పీఆర్సీ బకాయిలు రావడం లేదని, కొన్ని సొసైటీలు, కార్పొరేషన్లలో 3 నెలలకోసారి వేతనాలు ఇస్తున్నారని, గిరిజన సహకార కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి 16 మంది వీఆర్ఓలకు గత 20 నెలలుగా వేతనాలు కూడా రావడం లేదని వాపోతున్నారు. రెవెన్యూ మంత్రిని కలిసిన వీఆర్ఓ జేఏసీ. కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించినటువంటి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపేందుకు గాను వీఆర్ఓ జేఏసీ నేతలు రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఇక వీఆర్ఓలకు గత రెండేళ్లుగా సరైనటువంటి వేతనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. వారిని మళ్ళీ రెవెన్యూ శాఖలోకి తీసుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక సీఎం ఇలాకాలో టీచర్లు లేరు. నారాయణపేట, వికారాబాద్ జిల్లాలో టీచర్ల కొరత. రెండు జిల్లాలు విస్తరించిన సీఎం నియోజకవర్గం. రేవంత్ రెడ్డి వద్దే విద్యాశాఖ. డిఎస్సిపై ఎస్సీ వర్గీకరణ ప్రభావం. కొత్త టీచర్లు వచ్చేదాకా ఇన్స్ట్రక్టర్లు. మూసివేత దిశగా 100 స్కూళ్లు, 3 నెలలకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం విస్తరించి ఉన్న నారాయణపేట, వికారాబాద్ జిల్లాల్లోనూ ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. నారాయణపేట జిల్లాలో 185 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లు, 99 స్కూల్ అసిస్టెంట్ల చొప్పున 284 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వికారాబాద్ జిల్లాలో 84 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గం పరిధిలోని కోసిగి మండలంలోని 4 స్కూల్ అసిస్టెంట్, మద్దూరు మండలంలో 22 ఎస్జిటి, 14 స్కూల్ అసిస్టెంట్ చొప్పున మొత్తం 36 గుండుమల్ మండలంలో 4, ఎస్జిటి 1, స్కూల్ అసిస్టెంట్ చొప్పున మొత్తం 5. ఈ రెండు జిల్లాల్లో విద్యార్థులకు బోధించేందుకు టీచర్లు లేకపోవడంతో ఆందోళన కలిగిస్తుంది. కొత్త టీచర్లు వచ్చేదెప్పుడు? సర్కారు బడుల్లో టీచర్ల నియామకానికి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. సెప్టెంబర్లోపు నియామకాలు పూర్తి చేయాలని గడువు విధించుకున్న ఈ రిక్రూట్మెంట్లో తీవ్ర ఆలస్యం కానుంది. కొత్త టీచర్లు ఇప్పుడు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. డిఎస్సి పరీక్షలు ముగిసినా ఇప్పటి వరకు ప్రాథమిక కీ విడుదల కాలేదు. పైగా డిఎస్సి ఫలితాలపై ఎస్సీ వర్గీకరణ ప్రభావం పడనుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇప్పటికే జారీ చేసినటువంటి నియామకాల్లోనూ వర్తింపజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. వర్గీకరణ అమలుపై విధి విధానాలు ఖరారు కాని నేపథ్యంలో అప్పటి వరకు డిఎస్సి ఫలితాల వెల్లడి సాధ్యపడే సూచనలు కనిపించడం లేదు. ఇక 3 నెలలకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు. ఇటీవల బదిలీలు, పదోన్నతులతో పెద్ద ఎత్తున టీచర్లకు స్థానచలనం కలిగింది. ఈ నేపథ్యంలో టీచర్ల కొరతను అధిగమించేందుకు విద్యాశాఖ టీచర్ల సర్దుబాటును చేపట్టింది. కొన్ని జిల్లాల్లో మిగులు టీచర్లు ఉండగా ఎన్రోల్మెంట్ లేని బడుల్లోని టీచర్లను విద్యార్థులున్న బడుల్లో సర్దుబాటు చేశారు. ఇంకా టీచర్ల సమస్య ఉంటే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించేందుకు పాఠశాల విద్యాశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు జూలై 30న వివరాలు పంపించాలని అన్ని జిల్లాల డీఈఓలకు పాఠశాల విద్యాశాఖ అధికారులు లేఖను పంపించారు. 3 నెలల కాలానికి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించనుండగా వీరికి 15,600 పారితోషికంగా చెల్లించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం ఉన్నటువంటి వికారాబాద్, నారాయణపేట జిల్లాలో 317 మంది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు నియమించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.